మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు మాజీ మంత్రి గత ఎనిమిది నెలల వరకు వారి ప్రభుత్వంలో మంత్రిగా వ్యవహరించి మాజీ మంత్రిగా నిన్న జగిత్యాల ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జిల్లాలో కానీ ప్రాంతంలో విష జ్వరాలతో ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతుండు ప్రభుత్వం ఎక్కడ పట్టించుకుంటలేదు ప్రభుత్వం అన్ని విధాలు కూడా హెల్త్ పరీక్షకి సంబంధించిన సబ్జెక్ట్ పట ఫెయిల్యూర్ అయిందని ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక బెడ్ మీద ముగ్గురు పేషెంట్లు ఉంటున్నారని ఏదైతే మెడికల్ పరంగా మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ కూడా ప్రభుత్వం అందుబాటులో అందియలేకపోతుందని హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని అనేక అంశాలు మాట్లాడడం జరిగింది ఒకసారి వారు గుర్తుకు తెచ్చుకోవాలి ప్రపంచాన్ని దేశాన్ని కరోనా వైరస్ మొత్తం ప్రజలంతా కూడా అల్లకల్లోలం చేసేటువంటి గాలిలో ప్రాణాలు పోయేటువంటి ఆ కరోనా వైరస్ వచ్చినప్పుడు అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి అప్పుడు పనిచేసి నిన్న మాట్లాడినట్టు మాజీ మంత్రి కరోనాకు సంబంధించిన వ్యాధిని ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఆరోగ్యశ్రీగా చేర్చమంటే చర్చలే అదేవిధంగా మన గ్రామాల్లో కానీ మన ధర్మపుర ప్రాంతానికి సంబంధించిన కరోనాకు సంబంధించిన వాళ్ళంతా కూడా చావు ప్రజల మధ్యలో ఉంటే ఏ ఒక్కరికి ప్రభుత్వం అంబులెన్స్ ఏర్పాటు చేయలే మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు హైదరాబాదులో కరోనాతో హాస్పిటల్ బెడ్లు దొరకక ప్రాణాలు పోతుంటే అప్పుడున్న ముఖ్యమంత్రి కానీ అప్పుడున్నటువంటి హెల్త్ మినిస్టర్ గారు కానీ ఇప్పుడు ఈ జిల్లాకు మొన్నడవ ప్రాతినిధ్యం చేసినటువంటి మాజీ మంత్రి కానీ ఎక్కడ వేయండి అడుగుతున్నాను అంత పెద్ద వైరస్ కరోనా వచ్చినప్పుడు ఎంతమంది కరోనా బాధితుల నుంచి బాధితులను హాస్పిటల్ పరంగా ట్రీట్మెంట్లు ఇప్పించి ఎంతమందిని కాపాడండి అని చెప్పి ఈరోజు గత కొన్ని నెలల నుంచి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ విష జ్వరాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పాలైతున్న మాట వాస్తవం వాతావరణంలో పెరుగు మార్పుల వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల పాలవుతున్న విష జ్వరాలు ఎక్కడ పోయినా ఏ ఇంటికి పోయినా జ్వరాలతోనే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మొన్నటి వరకు సర్పంచులు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కూడా సర్పంచ్లు లేకపోయినా కూడా జైతా జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు హెల్త్ డిపార్ట్మెంటు గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే అంటువ్యాధులు సొక్కకుండా ప్రత్యేకమైన చొరవ తీసుకోవడం జరిగింది స్పెషల్ ఆఫీసర్స్ కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కానీ ప్రత్యేకమైనటువంటి ఆ నీళ్ళ ఇంకుడు గుంతల నీళ్ళ మీద దోమలు ఆలకుండా దానికి సంబంధించిన మెడిసిన్స్ సప్లై చేయడం జరిగింది దాని ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి దగ్గర కూడా శానిటేషన్ పరంగా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా మెడికల్ సూపరింటెంట్ కానీ డిఎంఎండేశ్వర్ కానీ మేము ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా విజిట్ చేయడం జరిగింది శాసనసభ్యుడిగా నిన్న కూడా పైడిపల్లిలో ప్రత్యేకంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది మొన్న దర్బార మండలంలో మేడారంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా నేరుగా ప్రజల దగ్గరికి పోయి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాం ఆరోగ్యపరంగా ఉన్న ఇబ్బందులు ఉంటే తెలుసుకుంటున్నాం సంబంధిత శాఖ మంత్రులతో సంబంధించినటువంటి డాక్టర్లతో మాట్లాడడం జరుగుతుంది మీలాగా కరోనా వస్తే గాలికి ఊజులు పోయి మేము ఎక్కడో పత్తా లేకుండా పోయి మేము ఉండలే ఇలా ప్రజల మధ్యలో మేము ఉంటున్నాం ప్రజలకు వచ్చిన కష్టాల లోపల హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వం అన్ని విధాలా కూడా చికిత్స ఇచ్చే విధంగా మేము మా యొక్క ప్రయత్నంలోపట్టి ఎక్కడ వెనక ప్రజలకు అండగా ఉండే విధంగా ముందుకు పోతున్నాం ప్యానిక్ వచ్చింది ఆ ప్యానిక్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన వ్యాధిపరంగా నివారణ కోసం డాక్టర్లతో చికిత్స కానీ మెడిసిన్స్ కానీ ప్రభుత్వం ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా అన్ని విధాలు కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా స్వయంగా మన ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా జిల్లా కలెక్టర్ గారు జైత్య కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది మీరు అందరూ మీడియా మిత్రులు కూడా జయిత గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ కరీంనగర్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రత్యేకమైన స్పెషలిస్ట్ డాక్టర్లతో అందుబాటులో పెట్టి మెడిసిన్స్ అందుబాటులో పెట్టి సాధ్యమైనంత ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రజలకు వైద్యపరంగా జ్వరాల ఉన్నటువంటి జ్వరాల పరంగా ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ డెంగ్యూ పరంగా వస్తున్నటువంటి ప్రత్యేక చొరవ తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం ఆయన నిజం ప్రాతిధ్యం రెండు వేల తొమ్మిది నుంచి ప్రాతినిధ్యం చేసినటువంటి ఈ ప్రాంతంలో పో ఆయన మంత్రిగా ఉండి మాత శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రారంభించుకోలేకపోయినా అది ఆచరణకు తీసుకురాలే అది మాత ఏదైతే ఆరంభ సూరత్వం లేక దాన్ని ప్రారంభోత్సవం చేసిండు ఇప్పటివరకు అది మొత్తం ఎనభై శాతం పనులు ఇంక ఇరవై శాతం పనులు మిగిలిపోయి ఉన్నది అది మరి దానికి ఏం జవాబు చెప్తారో చెప్పమను క్రిషన్ ఆయన ప్రజలు అక్కడ ఆయన ప్రాతిధ్యం చేసిన ధర్మపురి ప్రాంతం ఈ ప్రాంత ప్రజలు కదా ఓట్లేసింది ఆయనకు ఇక్కడ విప్పుగా ఉన్నాడు మంత్రిగా ఉన్నాడు కదా ఏం చేశారు మరి ధర్మపురిలో మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రభుత్వ పరంగా అధికారంలో ఉండి ఎందుకు దాన్ని ప్రారంభించాలి ఎందుకు అది ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా తెచ్చే విధంగా డాక్టర్లు ఎందుకు తీసుకురాలి టీచింగ్ మన సంబంధించిన వైద్య సిబ్బంది ఎందుకు తీసుకురాలి ఆ మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ ఎందుకు దాన్ని ఆచరణ తీసుకురాలి దాని జవాబు చెప్పమండి అంత ప్రజల మీద అంత చిత్తశుద్ధి ఉన్నాయి కదా ఈశ్వరుడికి మొత్తం అర్థం అంటే సేపు మీడియా ముందు మాట్లాడి కదా ఆయన ఉన్న అధికారం ఉన్నటువంటి మంత్రిగా ఉన్నట్టు ఎన్ని హాస్పిటల్ విజిట్ చేసిండు ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ వచ్చినప్పుడు ఎంతమంది హాస్పిటల్ హాస్పిటల్ వారానికి ఒకసారి ఈశ్వర్ మంత్రిగా ఉండి వచ్చిండా పదిహేను రోజులకు ఒకసారి జగితాల గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిండా నెలకోసారి కరిమన హాస్పిటల్కి వచ్చిండా ఏదో విధంగా ప్రభుత్వంలో మీద బురద జల్లాలి మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ మీద బురద జల్లాలి ఈరోజు కరెక్ట్ ఈ జైతాలు జిల్లాలో పట గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్ కానీ ప్రాథమిక ఆరోగ్య హాస్పిటల్స్లో కానీ మీరు ఎక్కడికైనా పోదామని చెప్పండి మీరు ఎక్కడికైనా మేము మని వస్తున్నా సిద్ధంగా ప్రజలకు సంబంధించిన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా లేవా అనేది ప్రత్యేకంగా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఏఎన్ఎంస్ కానీ ఆశా వర్కర్లు కానీ గ్రామాల్లో పట ఇంటింటికి వంద మందికి ఒకరు చొప్పున ఆశా వర్కర్ ఇంటింటికి తిరుగుతున్నారు మీ ఇంట్లో జ్వరం వచ్చిందా మీ ఇంట్లో ఎవరికైనా ఇబ్బంది ఉన్నదా మీకు ఇంట్లో ఏమైనా కష్టం ఉన్నదా ప్రభుత్వం ఎప్పటికప్పటికి ప్రజలకు ఉన్నటువంటి ఈ వ్యాధుల పరంగాని విషజ్వరాల పరంగా అప్రమత్తం వండుకుంటూ ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రజలకు సేవలు అందిస్తున్న సందర్భంలోపట మన మొన్నటి వరకు మాజీ మంత్రి ఉన్నటువంటి వారు ఆయన దర్వబుజ వర్గం లోపల ముప్పై పడక చూసినప్పుడు యాభై పడకలు అప్గ్రేడ్ చేయ హాస్పిటల్ హాస్పిటల్ లోపల ఆయన ఉన్న అప్పుడు ఐసీఐని తీసుకొచ్చి ఐసీకి రూమ్కి తాళాలు వేసిందండి షో ఓపెన్ చేయక దాన్ని సామాగ్రి మొత్తం అందులో పెట్టి ఐసీను అప్పుడు ప్రారంభించాల్సినటువంటి ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా ఐసీ సమస్య ఎక్విప్మెంట్స్ మొత్తం వస్తే ఆ ఎక్విప్మెంట్స్ మొత్తం ఒక రూమ్లో వేసేసి మంచాలకు రూమ్లు వేసి తాళం పెట్టిందండి ఇప్పుడు మీడియా మిత్రులపై చూపెట్టమంటే చూపెడతాయి మీరు రాబోస్తే మీరు రాయబడి వస్తో ఇక్కడ ధర్మపురి ముప్పై పాడకల హాస్పిటల్ లోపట ఐసీ సంబంధించినటువంటి ఏదైతే ఇంటెన్షిప్ కేర్కి సంబంధించిన యూనిట్ ప్రారంభించాల్సినటువంటి అవకాశం ఉంది బెడ్స్ వచ్చి ఎక్విప్మెంట్స్ వచ్చి మిషనర్ వచ్చి ప్రారంభించుకోలేదు మాతా శిక్షణ చేయడం ద్వారా ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన ఆడపిల్లకు ఆడపిల్ల సోదరిమలకు మెట్టడినేటి పరంగా అన్ని సేవలు అందించే పెద్ద హాస్పిటల్ నిర్మాణం చేసుకుంటే అది పూర్తి చేసుకోలేక దాని ఆచరణ తీసుకురాలేదు ఏ మండలమైనా ప్రాథమిక హాస్పిటల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఇక్కడ విజిట్ చేసిండా పది సంవత్సరాలు రాజ్యం తనే రాజ్యం వెళ్ళిండు కదా తనే అధికారంలో ఉన్నాడు కదా తనే మంత్రి కదా తనే రాజు కదా కొత్తగా ఎనిమిది నెలలు గవర్నమెంట్లకు వచ్చినాము నాలుగు నెలలు ఎలక్షన్ కోర్టులో పోయినాము నాలుగు నెలలు పరిపాలన అందించే ప్రక్రియలో ముందుకు పోతున్నాం రాష్ట్రంలో ఉన్న ఖజానా మొత్తం ఖాళీ చేసి మొత్తం రాష్ట్ర ఖజానా మా రాష్ట్రాన్ని అప్ప చెప్పింది మీరు ఏదైనా కూడా ఆర్థికంగా ఉన్నటువంటి దానితోనే ముడిపడి ఉంటే ప్రతి విషయం కూడా మెడికల్ పరంగా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చదువుకు ఆరోగ్యానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టినట్టు అతి త్వరలో అంటే కొద్ది రోజుల్లో పట్టిన ఇక్కడ కూడా పెద్ద ఎత్తున మెగా హెల్త్ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ధర్మపురి మున్సిపాలిటీలో మెగా హెల్త్ క్యాంప్ కూడా ప్రారంభించడం జరుగుతుంది ప్రాంత ప్రజలకు కూడా అన్ని విధాల ప్రభుత్వ పరంగా మెడిసిన్స్ కానీ డెంగ్యూ టెస్టులు కానీ ఇంకా ఇతర టెస్టులు కానీ డయాలసిస్ కానీ ఇక్కడ ప్రభుత్వం యొక్క డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసిన ధర్మపూర్లో అది సక్సెస్ఫుల్గా నడిపేయడం జరుగుతుంది ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఆరోగ్య శ్రీ కింద పది లక్షల రూపాయలు బీమా ఆరోగ్య బీమా పెంచడం జరిగింది ఈ ధరోబు నిజవర్గానికి సంబంధించిన ప్రజలు కానీ జైతా జిల్లా ప్రజలకు కానీ ఎవరికి చిన్న ఆపద వచ్చినా కష్టం వచ్చినా కూడా మేము సుమారు వందలాది మందిని నిమ్సా హాస్పిటల్ అడ్మిషన్ ఇప్పిస్తున్నాం వారికి సంబంధించి ఆర్థికంగా మా ట్రీట్మెంట్కు మూడు లక్షల రూపాయలు నాలుగు లక్ష రూపాయలు కావాలంటే ముఖ్యమంత్రి గారితో అడ్వాన్స్గా డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించినటువంటి నిధులు కూడా ఏదైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న వారికి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వారి బిల్స్కు మేము నిధులు పేయడం జరుగుతుంది మేము వచ్చినప్పటి నుంచి ఎనిమిది నెలల లోపల ఎక్కడ కూడా హెల్త్ పరంగా కానీ మెడికల్ పరంగా కానీ ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా నిన్న రామభద్రకళిక ఒక పాపం ఒక అమ్మ హృతికన అమ్మాయి చావుబత్తులు నిన్న హాస్పిటల్కి పోయి మేము చూసినాం ప్రతిమ హాస్పిటల్కి వెళ్ళి మన దా హనుమాన్ వాడ సమాజంలో ఒక మన శ్రీ రామ్ చరణ్ అని ఒక అబ్బాయి హాస్పిటల్ నుండి పోయినాం మొన్న మన ఇది పెద్దాపూర్లో పిల్లలు అదే అదేనాడు ఎంబడి తెలిసిన వెంటనే మేము ఎక్కడ పోయినా మాజీ మంత్రి విన్నావు కదా ఎడవనాను ఎడవనుకున్నాను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంతా మొన్నదాకా నీ శాఖదే కదా మన పిల్లలే కదా అక్కడ అనుకోకుండా జరిగిన సంఘటన చనిపోయినలు ఎక్కడ పోయినావు ఎందుకు అయితే అక్కడికి వచ్చి ఎందుకు రాలేదు ఎందుకు చూడ చూడలే పేదవాళ్ళకి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు ఏదేమైనా కూడా ఒకరిని ప్రధాన ప్రతిపక్షంగా విమర్శించండి తప్పేం లేదు మేము తప్పు పట్టం మేము విష ఉన్నాయి ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి ప్రభుత్వం ఎవరి చికిత్స అందియాలి ఎవరిని అశ్రద్ధ చేయొద్దని చెప్పి అసలు హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించామని లేకపోతే ఇక్కడ అసలు హెల్త్ పరంగా ప్రభుత్వం మొత్తం ఫెయిల్యూర్ అని చెప్పి ఒక్క హాస్పిటల్లో ఒక్క ఒక బెడ్ మీద ముగ్గురు వాడుకున్నాను నీకు అంతకుముందు కలవడలేదని నీకు నీ పది సంవత్సరాల హయాంలో పట నువ్వు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ప్రాతిథ్యం చేసినావు కదా నీ పక్కన ఉన్నాడు సిద్దిపేటకు మెడికల్ హెల్త్ మినిస్టర్ ఉన్నాడు ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఏ విధంగా ఆయనకున్నటువంటి హాస్పిటల్ అభివృద్ధి చేసుకున్నాడు నీ ధర్మపుర ప్రాంతానికి సంబంధించిన నిజవర్గం ఉన్నప్పుడు నువ్వు హాస్పిటల్ ఏ విధంగా అభివృద్ధి చేసినావు ఒక్కసారి నువ్వు మీడియా వాళ్ళకు చూపెట్టమని తీసుకుపోయి సిద్దిపేటకు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కదా మా మీడియాలో అందరూ చూ మీడియా మిత్రులు తీసుకుపోను ఈశ పోయి సిద్దిపేటలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా హరీష్ రావు అభివృద్ధి చేస్తున్నాడు ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ మాతాశిశ్రీ సంక్షేమం కానీ మెడికల్ కాలేజ్ కానీ ఇంకా ఇతర కానీ ఎన్ని విధాలు ఇక్కడ మెడికల్ కాలేజ్ ఇక్కడ జగితాద్ జిల్లా మెడికల్ కాలేజ్ న్యాయం వస్తే అక్కడ టీచింగ్ స్టాఫ్ లేదు ధరపు నిజంగా ప్రజలు ఇస్తే మాతాశిశు సంక్షేమం ఆచరణలో తీసుకురాలే ఇంటెన్షిప్ కేర్కి సంబంధించిన యూనిట్ తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ తీసుకొస్తే రూమ్లో పెట్టి తాళం పెట్టినావు పెద్దాపూర్లో పిల్లలు స్టూడెంట్స్ చనిపోతే అక్కడ పోయి పరామర్శిస్తే టైం లేదు నీకు లెక్క అంటే సుఫిస్టికేటెడ్గా అంటే ఒక మనం అబద్ధాన్ని కూడా నిజం చెప్పే విధంగా ఆ విధంగా మాట్లాడే మాత్రం కాదు ప్రాక్టికల్ ఎనిమిది నెలలకు ప్రజా జీవితం ప్రజలు మాకు తీర్పిచ్చిళ్ళు మాకు అవకాశం ఇచ్చిళ్ళు ప్రజలు ఇచ్చినట్టు ప్రభుత్వం నిలయంలో మేము ఉన్నాం ప్రజలకు ము పూర్తి టైంలో అందుబాటులో ఉంటుంది ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా మొన్న మేము మార్నింగ్ ఏడున్నర కలెక్టర్ గారు ఫోన్ చేసిండు నా మీడియా మిత్రులకు చెప్తున్నాను ఫోన్ చేసి సార్ కడం దగ్గర రాత్రి తెల్లారంగం మూడు గంటలు కడం ప్రాజెక్టు గేట్లు ఓపెన్ చేసినారు పదకొండు గంటకు శ్రీరామ్సాగర్ ప్రాజెక్టులో ఓపెన్ చేసి ఓపెన్ చేస్తున్నారు మొత్తం వరద మొత్తం కూడా వస్తే పోయినా సరే ఎట్లయితే సబ్మెర్జ్ చేయందో మళ్ళీ సబ్మిట్ చేయ ప్రమాదం ఉంటుంది ఇమీడియట్గా నువ్వు వెల్లంపల్లి గేట్ ఓపెన్ చేపిస్తా తప్ప మనకు తీవ్రమైన వరద వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి ఏడున్నరకు నాకు ఫోన్ చేస్తే ఎనిమిది పదిహేను నిమిషాలకు నేను ఇరిగేషన్ మినిస్టర్ గారు ఫోన్ చేసిన ఆయన సుజాత నగర్ను ఆయన ఓజిటికి ఫోన్ చేసిన తొమ్మిది బాబుకు చీఫ్ సెక్రటరీ ఫోన్ చేసిన పది బావుకు ఏదో మన ఎస్ఆర్ఎస్పీ చెప్పినా నేను గేట్ల కాడే దింపోతున్నా మీరు ఓపెన్ చేయకపోతే గేట్లు నేను ఓపెన్ చేస్తాను మేము వాయితో మేడం డ్యామ్ మీద మేము పోయినాము అక్కడ సీ ఇంజనీర్లు అంతా ఉన్నారు ఇమీడియట్గా గేట్లో ఓపెన్ చేసి కిందికి డౌన్ నీళ్ళు చూపించినాం ఎందుకంటే పోయినసారి మీ నిర్లక్ష్యం వల్ల మీ నిర్లక్ష్యం అసమర్థత వల్ల అక్కడ గేట్లు ఓపెన్ చేయకపోతే నీళ్ళు మొత్తం వచ్చి మొత్తం ధరంపూర్ మొత్తం ముని కొట్టుకుపోయింది ఇక్కడ పొలాలు పంట పొలాలు కొట్టుకపోయినాయి ప్రజల ఆస్తి నష్టమైంది వరకు ఒక ఐదు రూపాయలు పైసా అన్న నష్టపరిహారం ఐదు రూపాయలు పైసా నష్టపరిహారం ఇప్పించినావా అంటున్నాను నేను మీ ప్రభుత్వ ముఖ్యమంత్రితో క్యాబినెట్ మంత్రిగా ఉన్నావు నువ్వు నేను ఇక్కడ ధర్మపురి ప్రజల దయతో గెలిచి నరసింహస్వామి ఆశీర్వదోని ముఖ్యమంత్రి కార్యాలయం మాట్లాడినా ఇప్పుడు కూడా చెప్తున్నా మా మెడికల్ పరంగా నేను ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడతా ధర్మపురి నిజంగా జైతాల్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో కూడా మెడికల్ పరంగా ఎవరికి ఇబ్బంది దొరుకున్న ప్రభుత్వం ప్రభుత్వ హాస్పిటల్ నుంచి అన్ని విధాలుగా కూడా మందులు అందే విధంగా ఎక్కడ చిన్న చిన్న ఇబ్బందులు కూడా సరి చేసి కూడా వైద్య సౌకర్యాన్ని కూడా పేదవాళ్ళకు అందే విధంగా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ తీసుకుంటామనే విషయాన్ని కూడా ప్రభుత్వం ద్వారా ప్రజలకు మనవి చేస్తాం మా దయచేసి మాము ఈ జిల్లా ప్రజలందరూ కూడా మనవి చేసుకుంటాం అనుకోకుండా వాతావరణంలో పెరుగు మార్పులతో విష జ్వరాలు ఒక్కరి ఇంట్లో ఒకరు జ్వరం వస్తే అందరి జ్వరాలు వస్తున్నాయి దయచేసి ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్ పోవడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ ఏమవుతుందంటే కొంతమంది కొన్ని హాస్పిటల్లో కొంతమంది టెన్షన్ క్రియేట్ చేస్తారు దయచేసి దాంట్లో ఆందోళన పడాల్సిన అవసరం లేదు డెంగ్యూకి సంబంధించిన టెస్టులు కూడా ఇక్కడ ధర్మపూర్లో జరుగుతున్నాయి జగితాల్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ జరుగుతున్నాయి కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ జరుగుతున్నాయి ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి పరీక్షలు జరిగిన వెంటనే ట్రీట్మెంట్ కూడా అందడం అందేయడం జరుగుతుంది ఈరోజు వారు ఏదైతే మాట్లాడిన మాటల విషయంలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మేము ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ విప్పుగా జరిగిన వాస్తవాలు ప్రజల ముందు పెడుతున్నాం రాష్ట్ర నష్టం జరిగింది మొత్తం పంట పొలాలు మొత్తం కొట్టుకపోయినాయి ఇక్కడ ఉండే మా ఎంపీటీసీ రైతులతో మొత్తం పంట పొలాలు చేయాలి మొత్తం మొత్తం ఒక్క ఒక్క ఎకరానికి కూడా పొలాలు పంట పొలాలు కొట్టుకపోతే ఆడ ఇసుక మేటర్ వేస్తే వైర్లు కొట్టుకపో వైర్లు కరెంటు వైర్లు కొట్టుకపోతే ఒక ఐదు పది రూపాయలు కూడా ప్రభుత్వం ఇవ్వలేదు ఇలా ప్రభుత్వము మూడు వేల నాలుగు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇంటికి సంబంధించినటువంటి ఖమ్మంలో నిన్ననే ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు ప్రకటించారు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఇంటికి ఎవరైతే ఇల్లు నష్టపోయి లాల్స్ నష్టపోయినారు ఎవరైతే ఇల్లును కోల్పోతారు వరదలు వారికి ప్రభుత్వం పదిహేడు వేల ఐదు వందలు ఇచ్చి అన్ని విధాలు అండగా ఉండే విధంగా వరదలు వస్తే ఎంతమంది మంత్రులు పోయినండి ఖమ్మం జిల్లాకు ముఖ్యమంత్రి పోయి రెండు రోజులు అక్కడే ఉన్నాడు రాష్ట్ర క్యాబినెట్ ముఖ్యమైన మంత్రులు పోయి మనం వరద గోదావరి వరద వస్తే మనకి ఎవరు వచ్చిందండి రాష్ట్ర క్యాబినెట్ మంత్రి హోదాలో ఉన్నటువంటి వారు ఆయన ప్రాంతానికి సంబంధించినటువంటి ఆస్తి నష్టం కానీ వ్యవసాయపరంగా నష్టం కానీ రైతు నష్టం కానీ నష్టపరిహారం ఇప్పించాల్సిన బాధ్యత ఉన్నదా లేదా దాని గురించి ముఖ్యమంత్రి గారికి పోవాలా వద్దా ఇన్ని విధాలు ఆయన చేయాల్సినట్టు ఆయన బాధ్యత ఉన్నప్పుడు ఆయన ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు చేయకుండా మేము కొత్తగా ఎనిమిది నెలల ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు ఎలక్షన్ నాలుగు నెలల లోపల అటు మెడికల్ డిపార్ట్మెంట్ కానీ వైద్య డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్ సరి చేసుకుంటా ఒక రూపాయి లేనటువంటి ప్రభుత్వం అప్పైపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్ని గాడిలో పెట్టి అన్ని ఒక ఒక ప్రక్షాళన చేసి నిన్ను విద్యా కమిషన్కి మురళి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ కమిషన్ చైర్మన్ ఇచ్చింది మీరు ఐఏఎస్ ఆఫీసర్ మెడల్బడి మీరు బయటకు దుప్పింది ఒక దళిత సంబంధించినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ విద్యా కమిషన్కి చైర్మన్ చేసిండు ఒక ఐఏఎస్ పర్యవేక్షణలోట వివిధ గ్రామాల్లో ఉన్న స్కూల్స్ కానీ కూడా అభివృద్ధి చేసే విధంగా అంటే ఒకదాని జరుగుతుంది ఇవాళ మెడికల్ పరంగా సబ్జెక్ట్ వచ్చింది మీరు విమర్శించినందుకు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినా మేము ఏం చేస్తున్న కూడా విషయం కూడా మేము చెప్తున్నాను రేపు నాలుగైదు రోజులపై మెగా హెడ్ హెల్త్ క్యాంప్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలోపట ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ ధర్మపురిజావారికి సంబంధించిన కానీ జగితాల జిల్లాకు సంబంధించిన వాటి కానీ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ లోపల మెడికల్ పర మెడిసిన్స్ పరంగా ఎక్కడ ఇబ్బంది జరగకుండా అందరు డాక్టర్ అందుబాటు ఉండే విధంగా డిస్టిక్ కలెక్టర్ గారు డిస్టిక్ డైమండ్ హెచ్ఓ గారు అండ్ మెడికల్ సూపెండ్స్ డాక్టర్స్ అంతా కూడా అందుబాటులో ఉంటారన్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంది